యో మామ, ఒక్క క్షణం ఆగు మామ, నీకే లాభం అవుతుంది. నేను చెప్పేది వినేసిపోదువు. ఇల్లు నిర్మిస్తున్నా, నిర్మించబోతున్న ఇంటి యజమానులకు, బేల్దార్ మేస్త్రీలకు, కన్స్ట్రక్షన్ వర్కర్స్ కి, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, ఇంకా సవా లక్ష మందికి ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడుతుంది మామ. మీ ఇంటి నిర్మాణానికి కావాల్సిన బ్రిక్స్, అదే మామ సిమెంట్ ఇటుకలు, మంచి నాణ్యతతో, బెస్ట్ క్వాలిటీతో, పర్ఫెక్ట్ సైజుతో, చాలా రీజనబుల్ ప్రైస్ లో లభించే బ్రిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఒకటి నేను తీసుకొచ్చాను. అది యాడో కాదు మామ, మన పుంగనూరు రోడ్డు వై జంక్షన్ శ్రీకృష్ణదేవరాయల విగ్రహంకి ఆపోజిట్ లోనే ఉంటుంది మామ. పేరు చెప్తాను రాసుకో మామ, శ్రీ సాయి బాలాజీ బ్రిక్స్ మామ. మంచి మన్ను, మంచి కంకర, క్వాలిటీ సిమెంట్ తో కలిపి దృఢమైన సిమెంట్ బ్రిక్స్ తయారు చేస్తున్నారు మన శ్రీ సాయి బాలాజీ బ్రిక్స్ లో. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఓనరు రమణ మేస్త్రి గారు చాలా నెమ్మదస్తులు, చాలా మంచివారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈడ తయారు చేసిండే బ్రిక్స్ తో మన మదనపల్లిలో ఏమేం నిర్మించినారో చెప్పినానంటే బిత్తరపోతావు మామ. అవును మామ, మన మదనపల్లిలోని అనేక ప్రముఖ colleges, schools, hospitals, function halls, రెస్టారెంట్లు నిర్మించినారు. Aditya college, Vasishta school, Hero showroom, B D S function hall, Gnanambika college, Ramatulasi function hall, ఇంకా అనేక కట్టడాలు ఈ బ్రిక్స్ తోనే నిర్మించినారు మామ. మన రాయలసీమలోనే మొట్టమొదటిసారిగా మన మదనపల్లిలో గంటకు ఐదు వందల నుంచి ఆరు వందల బ్రిక్స్ తయారు చేయగల కెపాసిటీ కలిగిన అతిపెద్ద మిషనరీ ప్రముఖ engineers Prabhakar Naidu sir, Naveen Kumar sir, Ravi sir, Vayalpadu Zakir sir test చేసి అప్రూవల్ ఇచ్చారు. మన శ్రీ సాయి బాలాజీ బ్రిక్స్ లో ఎన్ని బ్రిక్స్ కావాలన్నా రెడీగా ఉంటాయి మామ. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఒక్క రెండు మూడు రోజుల ముందు చెప్తే చాలు మామ, రెడీ చేస్తారు. ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, ఎంత దూరం కావాలన్నా పంపిస్తారు మామ. వీళ్ళ దగ్గర తొమ్మిది ఇంచీలు, ఎనిమిది ఇంచులు, నాలుగు ఇంచుల సైజులు లభిస్తున్నాయి మామ. ఇది మన మదనపల్లిలోనే అతిపెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మామ. అందువలన బయట ప్రైస్ తో పోలిస్తే చాలా తక్కువ ప్రైస్ లోనే మనకు లభించేస్తాయి. ఈ బ్రిక్స్ సైజులో చాలా పెద్దది అవడం వల్ల పని కూడా చాలా ఫాస్ట్ అవుతుంది, లైఫ్ కూడా చాలా లాంగ్ ఉంటుంది మామ. మరిన్ని వివరాలు, మరింత సమాచారం కోసం పై ఇచ్చిన నంబర్కు కాంటాక్ట్ చేయండి.